Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం అరవై ఎనిమిదవ భాగం. తనెవరో కాదురా, మన రాధిక అనగానే అమ్మా అని గట్టిగా అరిచేశాడు సంజయ్. అతడి అరుపుకి ఉలిక్కిపడి, ఏమైందిరా, ఎందుకలా అరిచావు? లేకపోతే ఏంటమ్మా, వాడికి అమ్మాయికి పెళ్ళేంటి, పిచ్చిగాని పట్టిందా నీకు? ఏమైందిరా, పిల్ల లక్షణంగా ఉంది, ఇంటి పని వంట పని చక్కగా చూసుకుంటుంది. పైగా నీ తమ్ముడికి ఉన్న అల్లరికి ఆ పిల్ల అయితే కాస్త పొందిగ్గా ఉంటుంది. పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. అసహనంగానే అని నీకు చెప్పారా అమ్మా? చెప్పలేదు, కానీ వాళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు అలా అనిపించింది. చూడమ్మా, వాళ్ళిద్దరి మనసులో ఉద్దేశమేంటో తెలుసుకోకుండా నీ అంతకు నువ్వు ఒపీనియన్కి రావడం మంచిది కాదు. పోనీ వాళ్ళ మనసులో ఆ ఆలోచన లేకుంటే మనమే ఒకసారి కలిపితే సరిపోతుందిగా కృష్ణ అని రమ అడిగితే విసుగ్గా, ఎందుకమ్మా ఈ విషయం గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు? రాధిక నాకు బాగా నచ్చిందిరా, పైగా తను మురళి మామయ్య కూతురు. ఎన్ని రోజులని ఇంట్లో పెట్టుకుంటాం? అదే ఇంటి కోడలైతే ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఆ మాటకి కోపం పీక్స్లోకి వెళ్తుంటే, అమ్మా ప్లీజ్ ఈ టాపిక్ మాట్లాడడం నాకేమాత్రం అని అంటుండగానే, ఏమైందిరా నీకు, ఇలా మాట్లాడుతున్నావేంటి? వాడికి ఏదో ఒక రోజు పెళ్లి చేయాలి కదా. ఆ టైం వచ్చినప్పుడు చూద్దాంలేమా, కానీ వాడి పెళ్లి జరిగేది రాధికతో మాత్రం కాదు. ఎందుకు? ఏం చెప్పాలో అర్థం కాక, వాళ్ళిద్దరికీ సెట్ అవ్వదమ్మా, ఆ పిల్ల పక్కా పల్లెటూరి పిల్ల, వాడికి ఆ పిల్లకి ఎలా సెట్ అవుతుందనుకున్నావు? అది కాదురా, తను మా ప్లీజ్ ఈ టాపిక్ ఇంతకంటే పొడిగించడం నాకేమాత్రం ఇష్టం లేదు అని గట్టిగా చెప్పడంతో, సరేలే నీ మూడ్ బాగున్నట్టు లేదు, కానీ కాస్త నిదానంగా ఆలోచించు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తే మంచి జోడీ అవుతుంది అని చెప్పి రమ వెళ్ళిపోతే కోపంగా తన చేతిలోని ఫైల్ని విసిరి కొట్టాడు సంజయ్. వాడికి తనకి పెళ్ళేంటి? అమ్మకి పిచ్చిగాని పట్టిందా? ఓ గాడ్, ఈ అమ్మాయికి ఎలాగోలా నచ్చ చెప్పి ముందిక్కడి నుండి పంపించేయాలి, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు అనుకుంటూ తెలియకుండానే రాధిక కళ్ళల్లో మెదులుతుంటే తన కోసం మెట్లు దిగి కిందికి వెళ్ళినవాడు కాస్త సాకేత్ రూము నుండి వినిపిస్తున్న మాటలకి అటువైపు వెళ్ళాడు.
చాలా కష్టపడుతున్నావు బావా, ఇదిగో ఈ పాలు తాగి చదువుకో అంటూ గోరువెచ్చని పాలు టేబుల్ మీద పెట్టింది రాధిక. చాలా thanks Radhi, నా కోసం కష్టపడుతున్నావు చాలా అని సాకేత్ అంటే, ఇందులో కష్టమేముంది బావా, ముందు పాలు తాగు, నిద్రొస్తుందని అన్నం కూడా సరిగ్గా తినలేదు అని బలవంతంగా పాల గ్లాస్ సాకేత్ చేతికిచ్చింది రాధిక. ఆమె వైపు నవ్వుతూ చూస్తూ నోటి దగ్గర పెట్టుకున్న సాకేత్ ముఖంలో కనిపిస్తున్న సంతోషం సంజయ్ కళ్ళని దాటిపోలేదు. నీలాంటమ్మాయి లైఫ్లోకి రావాలంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి రాధిక అని ఆలోచిస్తూ పాలు తాగుతుంటే అవి కాస్త కొద్దిగా మెడ మీద నుండి డ్రెస్ మీద పడ్డాయి. తన పైటతో అతని మెడ దగ్గర తులుస్తూ మెల్లిగా, బావా ఎందుకంత కంగారు పడతావు, ఇలా మీద పోసుకున్నావంటే మళ్ళీ జలుబు చేస్తుంది, నిదానంగా తాగు అని చిరుకోపంగా మందలిస్తూ తుడుస్తుంది. జలుబు చేస్తే తగ్గించడానికి నువ్వున్నావు కదా, అది తగ్గే వరకు నువ్వు నిద్రపోవు అంటున్న సాకేత్ మాటలు సంజయ్ చెవికి కళ్ళకి ఏమాత్రం నచ్చకపోవడంతో కోపంగా నువ్విక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. సంజయ్ని చూసి సాకేత్ కూడా లేచి నిలబడ్డాడు. ఏం లేదు పెద్దబావా, చిన్నబావకి పాలివ్వడానికి వచ్చాను. ఇచ్చిందానివి పని చూసుకుని వెళ్ళాలి కానీ ఇక్కడే ఉండి డిస్టర్బ్ చేయడమేంటి అని గట్టిగా అరిచాడు సంజయ్. సైలెంట్గా తలంచుకొని గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయింది రాధిక. ఏం చేస్తున్నావు సాకేత్? నథింగ్ అన్నయ్య, చదువుకుంటున్నాను. కానీ నీ ఆలోచనలు చదువు మీద కాకుండా పక్కదారి పడుతున్నాయని నీకు అనిపిస్తుందా? అలాంటిదేం లేదన్నయ్యా. ఎవరినైనా ఇష్టపడుతున్నావా అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా అడిగిన ప్రశ్నకి ఉన్నట్టుండి ఆ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాక సైలెంట్గా చూశాడు సాకేత్. నిన్నే అడిగేది, ఎవరినైనా ఇష్టపడుతున్నావా? స్వతహాగా సంజయ్ అంటే ఉన్న భయం వల్ల లేదన్నయ్యా, అలాంటిదేమైనా ఉందంటే ముందు నీకే చెప్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పాడు సాకేత్. అతడి మాటలు అబద్ధమని తెలిసినా అంతకుమించి ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. సంజయ్కి కాఫీ ఇవ్వడానికి వెళ్ళిన రాధికకి అప్పటికే అతడు వాష్రూంలో ఉండడం చూసి ఫాస్ట్గా ఐరన్ బట్టలతో సహా అతడు రెగ్యులర్గా హాస్పిటల్కి పోయే ముందు వేసుకునే అన్ని వస్తువులు తీసి బెడ్ మీద పెట్టి బయటికి రాగానే అప్పుడే సంజయ్ స్నానం చేసి వచ్చింది వచ్చాడు. బెడ్ మీద అన్ని రెడీగా పెట్టుండడం చూసి రాధికా అని గట్టిగా కేకేశాడు. మెట్లు దిగుతుంది కాస్త ఏమైందో ఏంటోనని పరుగున వెళ్ళి ఏమైంది బావా అని కంగారుగా అడిగింది. ఇవన్నీ ఎవరు తీసిపెట్టారు? నేనే బావా. ఎందుకు? నా పనులన్నీ చేయాల్సిన అవసరం నీకేంటి? అదేంటి బావా అలా అంటావు? నీ పనులు నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు? అందరికీ తెలియకపోయినా నేనెవరో నీకు తెలుసుగా బావా. ఓ అందుకేనా నా ఒక్కడి పనులే కాకుండా ఇంట్లో అందరి పనులు కూడా నెత్తిన వేసుకొని చేస్తున్నావు అని రాత్రి సాకేత్ పనులు చేయడం గుర్తొచ్చి కోపంగా అడిగాడు. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు బావా అని సైలెంట్గా తలోంచుకుంది.
బెడ్ మీద వేసి పెట్టిన షర్ట్ వేసుకుంటూ, నిన్న రాత్రి సాకేత్ దగ్గర నువ్వేం చేస్తున్నావు, దాని గురించే మాట్లాడుతున్నాను అంటూ బటన్స్ పెట్టుకుంటుంటే అయోమయంగా చూస్తూ తన చున్నీతో సాకేత్ మూతి తుడవడం గుర్తొచ్చి అది బావా అని ఏదో చెప్పబోయింది. సరిగ్గా అప్పుడే సంజయ్కి హాస్పిటల్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూనే హ్యాండ్స్ బటన్స్ పెట్టుకుంటున్నాడు. నెమ్మదిగా తన దగ్గరికొచ్చిన రాధిక అతడి చేతిని పక్కకి జరిపి అతని బటన్స్ పెడుతుంటే కోపంగా వద్దన్నట్టు ఆమె చేతిని తోసేశాడు. అదేమీ పట్టించుకోకుండా కళ్ళు మాత్రం పైకెత్తి అతడి వైపు చూస్తూ షర్ట్ బటన్స్ పెట్టి తడిగా ఉన్న హెయిర్ని టవల్తో తుడుస్తుంటే ఫోన్లో మాట్లాడుతూనే వద్దన్నట్టు ఆమె చేతిని తోసేసి పక్కకి వెళ్ళిపోతున్నాడు సంజయ్. అతని చెయ్యి పెట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి తనే నీట్గా తల తుడిచి కోమ్ చేస్తుంది. నేనొస్తున్నాను, వచ్చిన తర్వాత మాట్లాడతాను అని కోపంగా ఫోన్ పెట్టేసి పైకి లేచి, ఏం చేస్తున్నావు నువ్వు? నేనేమైనా చిన్నపిల్లని అనుకున్నావా? ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు అని అడిగాడు. ఏమైంది బావా, నా మీద ఎందుకంత కోపంగా ఉన్నావు? కోపంగా తన ముందుకొచ్చి ఎందుకో చెప్పాలా అని అడిగాడు. అక్కర్లేదు, కానీ ప్రస్తుతానికి నువ్వు కోపంగా ఉన్నావని మాత్రం అర్థమైంది అని నవ్వుతూ దోసిట్లో అతడి ముఖాన్ని తీసుకొని, కోపంలో ఎవరేం చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో ఎవ్వరూ ఉండరు బావా. అదే ఆ కోపాన్ని ఒక్కసారి పక్కన పెట్టి చూడు, అసలు నిజమేంటో తెలుస్తుంది. చీటికి మాటికి కోప్పడితే హెల్త్ పాడవడం తప్ప ఏమీ ఉండదు. పెద్ద గుండె డాక్టర్వి, నీకు నేను చెప్పాలా అని సున్నితంగా నవ్వుతుంటే తనెందుకు కోప్పడుతున్నాడో తనకి తెలుసు. తన కోపంలో ఏమాత్రం అర్థం లేదని కూడా తెలుసు. కానీ సాకేత్ రాధికల సన్నిహిత్యం తనకి నచ్చట్లేదు. అలానే అది చెడు ఉద్దేశం మాత్రం కాదు, కానీ ఎందుకో నచ్చట్లేదు అంతే. సూటిగా చూస్తున్న అతడి చూపులకు అర్థమేంటో అర్థం కాక నెమ్మదిగా దూరం జరగబోతుంటే ఆమెను పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. అనుకోని అతడి చర్యకి తూలిపడనట్టే అతని మీద పడిన రాధిక కోపంగా చూస్తున్న అతని కళ్ళల్లోకి భయంగా చూస్తుండిపోయింది.